వేమన పద్యరత్నాలు అనే శీర్షికలో మనం ప్రతిరోజు కొన్ని వేమన పద్యాలు చెప్పుకుంటూ ఉన్నాం. నేడు మరొక పద్యంలోకి వెళదాం. గురుని శిక్ష లేక గురుతెట్లు కలుగును, అజునికైన వాని అబ్బకైన తాళపు చెవి లేక తలుపులెట్టులూడును, విశ్వదాభిరామ వినురవేమా. అంటే విద్య అనేది గురువు చేత బోధింపబడితేనే మనకు అలవడుతుంది. అందుకనే ఉపనిషత్వేత్తలంతా కూడా ఏమంటారంటే గురుముఖాత్ ప్రాప్త విద్యయు పరమోత్తమా భవతి అంటారు. ఉత్తమ విద్య ఏది అంటే గురుముఖం నుండి నేర్చుకున్నటువంటిదే అని. మరి ఎందుకు గురుముఖాత్ విద్య నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నచికేతుడు యముని దగ్గరకు వెళతాడు ఆత్మవిద్యను నేర్చుకోవడానికి. ఎందుకంటే ఆ నచికేతుని యొక్క తండ్రి మంచి బ్రాహ్మణోత్తముడు అన్నమాట. మరి గోదానాలు భూదానాలు అన్నీ చేస్తూ ఉంటాడు. ఒకనాడు గోదానం చేసేటప్పుడు మరి అవి ముసలి ఆవులను పీతోదకాహ జగ్దతృణ అంటే ఎండుగడ్డిని మేయలేవు, గడ్డిని మేయలేవు, పాలియ్యవు, మరి ఉత్తరోత్తర అవి పిల్లల్ని కనే స్థితిలో లేవు. అంటే ఉపయోగపడనటువంటి ఆవులను అతడు దానం చేస్తూ ఉంటాడన్నమాట. అది చూసి ఆ నచికేతుడికి తండ్రి పైన కాస్త కోపం వచ్చి కోపంగా అన్నాడు. కస్మై మాం దాస్యసీతి అంటాడు. నన్నెవరికి ఇస్తావు అంటాడు. మరి ఆ తండ్రి కూడా ఈడు ఇంత లేడు, ఈడు నన్ను ప్రశ్నిస్తున్నాడా అని చెప్పేసి ఆయన కూడా కోపంతో ఉన్నాడు. మృత్యవే త్వాం దదామి అంటాడు. ఆ యమునికి నీకు ఇస్తాను, యమునికి నిన్నిస్తాను అంటాడనమాట. ఆ మాటకు కట్టుబడి ఆ యముని దగ్గరకు వెళతాడనమాట. ఎంతగానో తల్లి తండ్రి ఏదో మామూలుగా అన్నాంలే మాట, నోటి మాట అది, దాన్ని పట్టించుకుంటావని ఎన్ని విధాలుగా నచ్చ చెప్పినాడు నచ్చుకోడు. దాని తర్వాత నేరుగా యముని దగ్గరికి పోతాడు. ఆ యముని దగ్గరికి పోయేటప్పటికి యముడు మరి వేరే పని మీద వేరే ప్రదేశానికి పోయి ఉంటాడు. 3 రోజులు రాడు. 3 రోజుల పాటు అతని యొక్క ఆ మందిరంలోనే మరి ఒక చోట ఉంటాడు. యముడు వస్తాడు. యముడు వచ్చిన తర్వాత తన కోరికంతా చెప్తాడు. నువ్వు చిన్నపిల్లవాడివి, నీకు కావాల్సినటువంటి యమా రామాహ సరతాహ అంటాడు. ఈ అప్సరసను ఇస్తాను, ఈ రథాలను ఇస్తాను, మరి రాజ్యాన్ని సుఖ సంపదలు ఇస్తాను, నువ్వు వెళ్ళు అంటాడన్నమాట. నాకొద్దు అంటాడు. ఏం కావాలంటే ఆత్మవిద్య కావాలి అంటాడన్నమాట.
మూడు వరాలు కోరుకుంటే అన్ని వరాలు ఇచ్చిన తర్వాత వాటిని ఏమంటాడు, మూడో వరంగా ఏం కోరుకుంటావంటే ఆత్మవిద్య కావాలంటాడు. ఆత్మవిద్య చెప్పడానికి ఉంటాడనమాట. అక్కడే ఉండి అన్నీ కూడా నేర్చుకుంటాడు. అంటే ఆత్మవిద్య ఎక్కడైనా నేర్చుకోకూడదు, పుస్తకాల్లో చదువుకోకూడదు అంటే గురుముఖాత్ ప్రాప్త విద్యైవ పరమోత్తమా భవతి అంటారు కదా. గురుముఖము నుండి నేర్చుకున్నటువంటి విద్య చాలా ఉత్తమమైనటువంటి విద్య అని ఇక్కడ కూడా అదే అంటున్నాడు. గురుని శిక్ష లేక గురుతెట్లు కలుగును. మనకు గురువు శిక్షించకపోతే అవి మనకు విద్య అలవడదు. అది ఎవరికంటే అజునకైన వాని అబ్బకైనా. అజుడు అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని కానీ బ్రహ్మదేవుని పుట్టించిన వానికి కానీ విద్య ఎప్పుడు వస్తుంది? గురుముఖం వల్లే వస్తుంది అని అంటున్నాడు. దాని తర్వాత తాళపు చెవి లేక తలుపులెట్టూడును అని ఉదాహరణ చెప్తున్నాడు. తాళపు చెవులు ఉంటేనే కదా తలుపులు మనం ఊడదీయగలం. ఆ విధంగా గురువు ఉంటేనే మనకు చదువు వస్తుంది అని విశ్వదాభిరామ వినురవేమ అంటున్నాడు. ఇంకా ఏమంటున్నా అంటే గురువు లేని విద్య గురుతుగా దొరకదు. గురువు లేనటువంటి విద్య గురుతుగా దొరకదనమాట. ఫలానా ఆయన ఏమిటంటే తన జీవిత అనుభవాల్ని మనకు ఆ తత్వాన్ని బాగా బోధిస్తాడు. అందుకని మనకు ఉపనిషత్తులు కూడా ఏమి చెప్తున్నాయి? తల్లిదండ్రులు తరువాత గురువుకు స్థానం ఇచ్చాయి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటారన్నమాట. గురుస్థానం తల్లిదండ్రుల తరువాత అత్యంత ప్రముఖమైనటువంటి స్థానం గురువుకి ఇచ్చారు. అదే చెప్తాడు, గురువు లేని విద్య గురుతుగా దొరకదు. మరి హిరణ్యకశిపుడటువంటి వాడు ప్రహ్లాదుణ్ణి మరి గురువుల దగ్గర పంపించి సకల విద్యలు నేర్చుకోమన్నాడు. అందువల్ల గురుముఖాత్ ప్రాప్త విద్యైవ పరమోత్తమా భవతని ఏ విధంగా ఉదాహరణ చెప్తున్న, నృపతి లేక భూమి నీతి కాదు. రాజు లేడు అనుకోండి, రాజ్యం సక్రమైనటువంటి మార్గంలో నడవదు. ఆ గురువు లేని విద్య కూడా అలాంటిదే. గురువు లేకయ్యలను గొప్ప పండితుడవునే. గురువు లేకుండా ఈ లోకంలో ఎవరైనా గొప్ప పండితుడవుతాడా? ఇప్పుడు మనకు ఏకలవ్యుడు ఉన్నాడు. ఏకలవ్యుడు విలువిద్య నేర్చుకున్నాడు. విలువిద్య నేర్చుకోవడానికి అతడు ఎరుకుల వాడు అని చెప్పి, బోయేవాడు అని చెప్పేసి ఎవరు అతనికి విద్య నేర్పించలే. విద్య ఎవరికి ఆ రోజుల్లో విలువిద్య నేర్పిస్తారంటే బ్రాహ్మణులకు, దాని తర్వాత క్షత్రియులకు. ఇతడు బోయేవాడు కదా, నేర్పించలే. దాని తర్వాత నేరుగా ద్రోణాచార్యుల వారి దగ్గరికి పోతాడు. ఆయన కూడా చెప్పను అని గట్టిగా చెప్పకుండా ఏమంటాడు? మరి వేదమంత్రాలతో కూడుకున్నటువంటిది విలువిద్య, నువ్వు వేదమంత్రాలు నువ్వు చదవలేవు, నువ్వు బ్రాహ్మణుడివి కాదు కాబట్టి అందువల్ల నువ్వు అపస్వరాలు అవి పలుకుతావు, అప్పుడు వికటిస్తాయి ఆ విద్యలు అని చెప్పేసి చెబుతాడనమాట. అప్పుడు అతడు మరి ఏ విధంగానైనా కూడా గురుముఖాత్ నేర్చుకోవాలని అనుకున్నాడు కాబట్టి ఆ గురువు యొక్క చిత్తరువును, బొమ్మను మట్టితో తయారు చేసి పెట్టుకొని తనకి ఎదురుగా పెట్టుకొని మరి ఇతడు విలువిద్యను నేర్చుకుంటూ ఉంటాడు. మరి హస్తినాపురములో ఆ ద్రోణాచార్యుల వారు కౌరవులకు పాండవులకు ఎలాంటి విద్యలు విలువిద్యలు నేర్పిస్తూ ఉన్నారో ఆ విద్యలన్నీ కూడా ఇతనికి కళ్ళకు కట్టినట్లుగా కనపడతాయట. అది ఎందువల్ల? గురుముఖాత్ నేర్చుకున్నాడు కాబట్టి, గురువును ఎదురుగా పెట్టుకొని నేర్చుకున్నాడు కాబట్టి. అందువల్ల విద్య నేర్చుకోవడంలో గురుస్థానం చాలా గొప్పది. అందువల్ల గురువు దగ్గర చక్కటి విద్యలు మరి నేటి పిల్లలు అందరూ కూడా నేర్చుకోవాలని కోరుతూ ఉన్నాను.